రజతోత్సవ సభకు జోరుగా ఏర్పాట్లు, ముస్తాబవుతున్న ఎల్కతుర్తి ప్రాంగణం, అన్ని రూట్లలో పార్కింగ్ పనులు పూర్తి. రేపు మహాసభ ప్రాంగణానికి కేటీఆర్ నాలుగు వందల మంది కూర్చునేలా నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనభై మీటర్ల వెడల్పుతో వేదిక వేదికను ఈ విధంగా సిద్ధం చేస్తున్నారట. నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనభై మీటర్ల వెడల్పుతో వేదిక, నాలుగు వందల మంది కూర్చుంటారట వేదిక మీద. ఇక మరి నాలుగు వందల మంది కూర్చునే కూర్చునే అంత వేదిక, పెద్ద వేదిక ఏర్పాటు చేస్తున్నారంటే మరి నాలుగు వందల మందికి మాట్లాడే అవకాశం ఇస్తారా అంటే ఒక రోజు రోజే మొత్తం ఈ సభకు కేటాయించి చూడవలసిందే. మనిషికి ఐదు నిమిషాలు మాట్లాడినా కూడా పెద్ద గందరగోళమే ఇది. కాబట్టి ఇక ఎంతమంది కూర్చున్నా, ఎవరు కూర్చున్నా, ఎవరు మాట్లాడినా ఫైనల్గా కేసీఆర్ ఏం మాట్లాడతారనే దానికే మనం చూస్తాం, ఎదురు చూస్తాం. ఎందుకంటే పదహారు నెలల పాలనపై కేసీఆర్ ఎలాంటి రిపోర్ట్ ఇవ్వబోతాడు, ఎలాంటి మాటలు చెప్తాడు, ఆ రానున్న భవిష్యత్తులో కేసీఆర్ ఎలాంటి పోరాటం చేద్దామంటాడు, పార్టీని ఎట్లా నిలబెట్టుకోవాలనుకుంటాడు. ఈ కాంగ్రెసు, ఈ బీజేపీ రెండు రాక్షస బళ్ళు లెక్కున్నాయి అటు ఇటు. మరి రెండు రాక్షస బల్లుల మధ్య తన పార్టీని బతికించుకుంటూ ఈ తెలంగాణకు భరోసా ఇవ్వాలి. రెండు టాస్కులు ఉన్నాయి కేసీఆర్ ముందట. ఒకటి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తేవడం ఎట్లా, దాంతోపాటు ఇప్పుడు మళ్ళా ఏది ఒకళ్ళు జాతీయవాదంతో ఒకళ్ళు మతవాదంతో, ఈ రెండు పార్టీలు బీజేపీ కాంగ్రెస్, ఒకటి జాతీయవాదం, ఒకటి మతవాదం. మరి ఈ రెండింటి దెబ్బను ఎదుర్కొంటూ మళ్ళా ఈ బీఆర్ఎస్ని ఎట్లా నిలబెట్టాలి. ఇప్పుడు తెలంగాణకి ఎట్లా అయిపోయిందంటే మాకంటూ పార్టీ లేదు, మా సొంత పార్టీ అనేటట్టు ప్రజలకు అయిపోయింది. ఇగో మేమే మీ సొంత పార్టీ అని మళ్ళీ ప్రజల విశ్వాసాన్ని ఎట్లా పొందాలి. ఇదే ప్రజల విశ్వాసాన్ని పొందడం ఒక టాస్కు, అధికారంలోకి రావడం ఒక టాస్కు, బీజేపీని కాంగ్రెస్ను నిలువరిస్తూ అధికారం దిశగా పోవడం ఒక టాస్కు. మరి ఇన్ని టాస్కుల మధ్య రేపు ఇరవై ఏడున జరగబోయే ఈ భారీ బహిరంగ సభలో కేసీఆర్ స్పీచ్ ఏ రకంగా ఉండబోతుంది, ఎంతమందిని ఆకర్షించగలుగుతుంది, ఎంతమందిని ఆలోచింపజేయగలుగుతుంది అనేది కూడా మనం చూడాలి. మొత్తానికైతే ఏర్పాట్లు మొత్తం పూర్తి అయిపోయినాయట. పన్నెండు వందల యాభై ఎకరాల్లో ఈ సభాస్థలం ఉన్నది. దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది వందల ఎకరాలనే పార్కింగ్ కోసం కూడా కేటాయించినట్టుగా కూడా తెలుస్తున్నది. ఒక పది లక్షల మందిని ఈ సభకు తరలించే విధంగా ఆలోచనలు కూడా చేస్తున్నారు. ఈ ఇంత పెద్ద సభా వేదిక ఉన్నదంటే ఎంతమంది అతిరథ మహారాజులు రాబోతున్నారో కూడా మనము అంచనా వేయచ్చు. మొత్తానికి ఇరవై ఐదు సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్న ఆ బీఆర్ఎస్ పార్టీ కనీ విని ఎరుగని రీతిలో ఈ సభను జరపాలనే ఆలోచనతోటి ఉన్నట్టు కూడా దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.